Hi friends, welcome to RKTV news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కిరా. ఈ రోజు దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద మంగళవారం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు కాబడిన ఆర్థిక సహాయ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, వివిధ అనారోగ్య కారణాల రీత్యా ఆసుపత్రిలో వైద్య సహాయం పొంది వైద్య ఖర్చుల భారమై ఆర్థిక సహాయంతో సతమతమవుతున్న వారికి కొంత ఊరట ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులకి కొంతమేర ఆర్థిక సహాయం మంజూరు చేయడం జరిగినది. అందులో భాగంగా ఈ రోజు దర్శి నియోజకవర్గంలో 29 మందికి 21,72,554 రూపాయలు చెక్కుల రూపంలో ఆర్థిక సహాయం అందించడం జరిగినది. ఈ కార్యక్రమంలోని లబ్ధిదారులు, బంధుమిత్రులు, దర్శి నియోజకవర్గంలోని వివిధ హోదాలో ఉన్న నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. Thank you friends.
Battini Dhanalakshmi. Marisetti Hanumantharao, Sivarampuram. ఎనగాల లక్ష్మీ కోటేశ్వరరావు.